రాజకీయం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఎవరికీ ఏమీ అర్థం కాదు. అందుకేనేమో ఇప్పుడున్న పరిస్థితులు ఇంకాసేపటికి ఉండటం లేదు. ఇదంతా కడప జిల్లా తెలుగుదేశం పార్టీ రాజకీయాల్ని చూస్తే అవునని ఒప్పుకోక తప్పదు. మొన్నటికి మొన్న ఆగమేఘాల మీద అమరావతికి వెళ్ళి పార్టీలో చేరి ఏకంగా కడప ఇన్ఛార్జ్ బాధ్యతలను కొట్టేసిన మాజీ మంత్రి అహ్మదుల్లా తనయుడు అష్రఫ్కు ఆ ఆనందం ఆవిరైపోయే పరిస్థితులు దగ్గర పడ్డాయేమో అనిపిస్తుంది. దీన్ని తెలుగుదేశం పార్టీ వర్గాలు కూడా కొట్టిపడేయడం లేదు. నిన్న రాత్రి బాగా పొద్దుపోయేదాకా అమరావతిలో సీరియస్గా ఇదే కడప వ్యవహారంపై సుదీర్ఘమైన చర్చలు జరిగాయి. అష్రఫ్కు ఇన్ఛార్జ్ బాధ్యతలు కేటాయించక ముందు జిల్లా టీడీపీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి ఇదే టిక్కెట్ను ఆశించారు. ఆ ఉద్దేశంతోనే కడప నగరంలో తన సొంత డబ్బు లక్షలు పోసి అభివృద్ధి పనులను చేశారు ఆయన. అయితే ఇదే టిక్కెట్ను నగరంలో ఉండే సామాజిక పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీకి చెందిన అష్రఫ్ను ఆహ్వానించి టిక్కెట్టు ప్రకటించినంత పనిచేసింది అధిష్టానం. ప్రకటన అలా జరిగిపోయిందో లేదో కడపలో అసంతృప్తి రగిలిపోయింది. ఏ ఒక్క నాయకుడు అష్రఫ్కు సహకరించే పరిస్థితి లేకపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీ టిక్కెట్టును అష్రఫ్కు ఖరారు చేస్తే పరిస్థితులు మరింతగా దిగజారిపోయే ప్రమాదం ఉన్నట్లుగా అధిష్టానం గ్రహించిందేమో. ఇక్కడి మరో నేత సీనియర్ టీడీపీ మైనారిటీ నేత అమీర్ బాబును ఇప్పుడు తెరపైకి తెచ్చారు. కడపలో హజ్ హౌస్ ప్రారంభం అనంతరం మంత్రి ఆది, జిల్లా అధ్యక్షుడు వాసు అమరావతికి బయలుదేరి వెళ్లారు. రాత్రికి రాత్రే చర్చించి మళ్లీ కడపకు చేరుకున్నారు. రాత్రి జరిగిన చర్చల సారాంశం ఏంటంటే కడప టీడీపీ టిక్కెట్టు అష్రఫ్కు లేనట్టేనని తెలుస్తోంది. ఇక ఇదే టిక్కెట్టుపై జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డిని పోటీ చేయాలంటూ అధిష్టానం అడిగినట్టు సమాచారం. అయితే ముస్లిం అభ్యర్థులకు కేటాయిస్తారనే సంకేతాలు వెలువడిన నేపథ్యంలో ఆ వర్గానికి చెందిన వారికే ఇస్తే బాగుంటుందన్న అభిప్రాయం వాసు చెప్పినట్లు తెలుస్తుంది. మొత్తానికి కడపలో టీడీపీ అభ్యర్థిత్వం క్లైమాక్స్లో బొమ్మ తిరగబడే అవకాశాలే అధికంగా ఉన్నాయేమో.